కొందరు నేరస్తులు శిక్ష నుంచి తప్పించుకుంటారు, కానీ ప్రశాంతంగా వారు తమ జీవితాన్ని గడపలేరు. వారిని సమాజం ఎన్నటికీ క్షమించదు. India లో ఇప్పటికీ చాలామంది హత్యలకు సంబంధించి శిక్షలు పడలేదు. హత్యలు జరిగాయి, కేసులు ఫైల్లో మూసుకుపోయాయి. కానీ న్యాయం ఇప్పటికీ జరగకపోవటం మన సమాజానికి ఒక బలహీనతగా మిగిలిపోయింది. ఈరోజు టాపిక్లో మనం India లో ఇప్పటికీ శిక్ష పడని హత్యలు ఎవరు ఎలా తప్పించుకున్నారో చూద్దాం. వీడియోని ఒక్క లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Case number 1, Sunanda Pushkar. 2014లో ఢిల్లీకి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త, కేంద్ర మంత్రివర్గ సభ్యుడు శశి తరూర్ భార్య సునంద పుష్కర్ అనుమానాస్పద స్థితిలో హోటల్ గదిలో మృతి చెందారు. తర్వాత పోస్ట్ మార్టం నివేదికలలో పాయిజన్ తీసుకోవటం వల్ల చనిపోయిందని తేలింది. శశి తరూర్ మీద చాలా అనుమానాలు వచ్చాయి. సిబిఐ విచారణ చేసింది, కానీ ఇప్పటికీ నేరం నిరూపించబడలేదు. ఇది హత్య, ఆత్మహత్య లేక రాజకీయ కుట్ర ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉండిపోయింది. Case number 2, Arjun Bhargav. 2004లో మధుపురా జిల్లాలో పనిచేస్తున్న ఒక నిష్కలంక ఐఏఎస్ అధికారి అర్జున్ భార్గవ్ అక్రమ మైనింగ్ మాఫియాలపై చర్యలు తీసుకుంటూ ఉండగా చాలా మిస్టీరియస్గా మృతి చెందాడు. అధికారికంగా రోడ్ యాక్సిడెంట్ అని చెప్పినా స్థానికంగా తెలిసిన వారు మాత్రం ఇది ఒక ప్రణాళికాత్మకంగా చేసిన హత్య అని చెబుతున్నారు. ఆ కేసులో నిందితులు ఎవ్వరూ శిక్ష అనుభవించలేదు. Case number 3, Sheena Bora. ఈ కేసు అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. 2012లో షీనా బోరా అనే మహిళ కనిపించకుండా పోయింది. కానీ ఆ కథ 2015లో బయటపడింది. ఆమె తల్లి ఇంద్రాణి ముఖర్జీ, ఆమె భర్త పీటర్ ముఖర్జీ మరియు మరో వ్యక్తిపై హత్య ఆరోపణలు వచ్చాయి. కానీ ఇప్పటికీ కేసు న్యాయస్థానాల్లో నడుస్తూనే ఉంది. ఇంకా ఎవ్వరూ శిక్ష అనుభవించలేదు. Case number 4, Lalitha Nair. విద్యార్థి చేత అతి దారుణంగా హత్య చేయబడ్డారు. ముంబైలోని ప్రముఖ స్కూల్ టీచర్ లలితా నాయర్ 2012లో అతి దారుణంగా హత్య చేయబడ్డారు. ఒక విద్యార్థి చేత హత్య అని తేల్చారు. కానీ విచారణలో అనేక సందేహాలు, లోపాలు కనిపించాయి. ఒక స్కూల్ టీచర్పై అంతలా కోపంగా ఎందుకు వెళ్ళాడు ఆ విద్యార్థి? అంత పెద్ద కుట్ర వెనుక ఇంకా ఎవరైనా ఉన్నారా? ఇలాంటి ఎన్నో కేసులు, న్యాయం పొందని కుటుంబాలు మరియు మానవత్వాన్ని నిలదీసే ప్రశ్నలు. ఎందుకంటే న్యాయం ఆలస్యమైనా పర్వాలేదు, కానీ న్యాయం రాకపోవడం అత్యంత ప్రమాదం. ఈ కేసులు మన చట్ట వ్యవస్థలో ఉన్న లోపాలను స్పష్టంగా చూపిస్తాయి. ఇంకా కొన్ని నిజాలు వెలుగులోకి రాలేదు, కొన్ని ఫైళ్లు మూతపడిపోయాయి. కానీ ప్రజల గుండెల్లో మాత్రం వాటి జ్ఞాపకాలు ఎప్పటికీ నిలిచిపోతాయి. ఇలాంటి అసలు నిజాలు, రహస్యమైనటువంటి గాథలు, చీకటి కోణాలను తెలుసుకోవాలంటే మన Shiva Files ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు తెలిసిన, మీరు చెప్పాలనుకుంటున్న న్యాయం లభించని కేసులు ఉంటే కింద కామెంట్స్లో తెలియజేయండి. వాటిపై కూడా ఒక వీడియో చేద్దాం. Thank you for watching. Signing off.